ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా భామిని మండలం దిమ్మిడి జోలలో R&B రోడ్డుపై విమానం కూలిపోయిందని చేసిన ప్రచారం కలవరపరిచింది. తీరా కొందరు అక్కడకు వెళ్లి చూసేసరికి పొడవుగా ఉన్న ఓల్డ్ ఏరోప్లేన్ ఇప్పుడు ఆ ప్రాంతంలో ఎగ్జిబిషన్గా మారింది. సోషల్ మీడియాలో చేస్తున్న పోస్ట్ అమెజాన్ అయింది. లారీపై అతి పొడవుగా ఉన్న పురాతన విమానం శ్రీకాకుళం బత్తిలి మార్గంలో గల దిమ్మిడి జోల వద్ద విమానం తీసుకున్న లారీ నిలిచిపోయింది. ఈ తరుణంలోనే విమానం కూలిపోయిందంటూ ప్రచారం సాగింది. మీరు చూస్తున్న కాలం చెల్లిన విమానం కోలకత్తా నుంచి చెన్నైకు తీసుకువెళ్తున్నట్లు వాహన చోదకులు చెబుతున్నారు. 36 చక్రాల భారీ వాహనంలో ఈ ఫ్లైట్ను చూసేందుకు జనం ఎగబడుతున్నారు. దిమ్మిడిజోల గ్రామానికి రోడ్డు ప్రక్కనే కనిపించడంతో అటూ ఇటూ తిరిగి ప్రయాణికులు దానిపై ఓ లుక్ వేస్తున్నారు. కొంతమంది సెల్ఫీలు తీసుకుంటుండగా మరికొందరు విమానం పైకి వెళ్లి లోపలకు వెళ్లే మార్గం ద్వారా ప్రవేశించి విమానంలో ప్రయాణం చేసినట్లు ఫీల్ అవుతున్నారు. తొలుత ఎవరూ పట్టించుకోలేదు. తరువాత ఒకరికొకరు చూస్తుండటంతో ప్రదర్శనకు నిలిపినట్లుగా మారింది. చిన్నారులు, పెద్దలు, మహిళలు భారీగా అక్కడకు చేరుకుని సెల్ఫీలు, ఫోటోలు దిగేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. విమానం వచ్చిందంటూ ప్రజలు తెగ సంబరపడుతున్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా
నిజంగా శ్రీకాకుళం లైవ్ వస్తుంది ఇప్పుడు టీవీ. నేను పంపిస్తాను, చూడకూడదా?